ఏమేమి చూడాలి మూడవ తరగతి తెలుగు పాఠం పేరడి. రచన ఐతా శ్రీనివాస్ గారు, గానం అనుపమ.
ఏమేమి చూడాలి ఏమి చూడాలి ఏమేమి చూడాలి ఏమి చూడాలి ఏమేమి చూడాలి ఏమి చూడాలి ఏమేమి చూడాలి ఏమి చూడాలి. చిట్టి తల్లి శివ మనోజ్ఞను చూడాలి, కళకళలాడేటి ఆర్తి పాపను చూడాలి, వివరాలు అడిగేటి వైష్ణవిని చూడాలి, కుదురుగా కూర్చునే కీర్తనను చూడాలి, లోక జ్ఞానం గల లోకేష్ని చూడాలి, చిన్న మాటల చరణ్ని చూడాలి. ఏమేమి చూడాలి ఏమి చూడాలి ఏమేమి చూడాలి ఏమి చూడాలి ఏమేమి చూడాలి ఏమి చూడాలి ఏమేమి చూడాలి ఏమి చూడాలి. అసలే మాట్లాడని అనుపాల్ని చూడాలి, హీరో లాంటి హర్షవర్ధన్ని చూడాలి, ముద్దులొలికే పాప జెస్సీని చూడాలి, కంగారు పడునట్టి కావ్యను చూడాలి, కీచు గొంతుతో పాడు కిషోర్ని చూడాలి, నవ్వు మొహము నందకిషోర్ని చూడాలి. ఏమేమి చూడాలి ఏమి చూడాలి ఏమేమి చూడాలి ఏమి చూడాలి ఏమేమి చూడాలి ఏమి చూడాలి ఏమేమి చూడాలి ఏమి చూడాలి. భావి పౌరుడు భాను తేజను చూడాలి, వర్షించు కన్నుల వర్షితను చూడాలి, మందస్మిత వదన దేవస్మితను చూడాలి, ఋషిలాగా కనిపించు ఋత్వికను చూడాలి, పరిణీత పాప ప్రిన్సుని చూడాలి, చక్కటి దస్తూరి గల అంకితను చూడాలి. ఏమేమి చూడాలి ఏమి చూడాలి ఏమేమి చూడాలి ఏమి చూడాలి ఏమేమి చూడాలి ఏమి చూడాలి ఏమేమి చూడాలి ఏమి చూడాలి. హుషారైన ధీర ధాయిత్రిని చూడాలి, కళకళలాడేటి కార్తిక్ని చూడాలి, చక్కగా నవ్వేటి చెర్రీని చూడాలి, నెమలిలా నర్తించు సాత్వికను చూడాలి, గిరగిర తిరిగేటి రిష్ బాబుని చూడాలి, చెంగు చెంగు నాయగిరే చందుని చూడాలి. ఏమేమి చూడాలి ఏమి చూడాలి ఏమేమి చూడాలి ఏమి చూడాలి ఏమేమి చూడాలి ఏమి చూడాలి ఏమేమి చూడాలి ఏమి చూడాలి. కాంతిని వెదజల్లు క్రాంతిని చూడాలి, ఘనమైన మాటల అభిషేక్ని చూడాలి, అదిరేటి డాన్సుల వైష్ణవిని చూడాలి, తెలివిగా మాట్లాడు గాయత్రిని చూడాలి, చురుకైన పిల్లాడు వరుణ్ణి చూడాలి, తెలివైన విద్యార్థి నిఖిల్ని చూడాలి. ఏమేమి చూడాలి ఏమి చూడాలి ఏమేమి చూడాలి ఏమి చూడాలి ఏమేమి చూడాలి ఏమి చూడాలి ఏమేమి చూడాలి ఏమి చూడాలి.
ఓకే.